ఓం శ్రీ మాత్రే నమః. రేపు జూలై 10వ తేదీ ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. కన్యా రాశి వారికి కోట్లు గడించే యోగం. మీరు అవునన్నా కాదన్నా జూలై నెల 10, 11, 12 తేదీలలో మీ జీవితంలో ఈ 4 మార్పులన్నీ తప్పకుండా చూస్తారు. మీ జీవితం ఊహించని రీతిలో మారిపోతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. రేపటి నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారు భవిష్యత్తుకు సంబంధించిన కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రారంభించిన పనులలో శుభ ఫలితాలు సాధిస్తారు. ఈ ప్రతిభ పనితీరుకు ప్రశంసలు మీకు లభిస్తాయి. ఇష్టదైవాన్ని దర్శించండి, మీకు అంతా బాగుంటుంది. శుభప్రదమైన కాలం కొనసాగుతుంది. త్వరగా విజయం లభిస్తుంది. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఇంటిలో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఉద్యోగపరంగా ఉన్నత స్థితి, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలు గడిస్తారు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని మనసులో ధ్యానించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం సహకరిస్తుంది. మీరు కోరినది ఏదైనా ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఏర్పడుతుంది. గ్రహాల సంచారం కారణంగా కన్యారాశి వారికి ఈ జూలై నెల వీరి జీవితంలో కలగబోయే మార్పులేమిటి, మీ జీవితం ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యారాశికి సంబంధించినటువంటి వారి జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు వృత్తిపరంగా ఇది మీకు కొంచెం సువర్ణ అవకాశం అనే చెప్పాలి. మీ పదవింట్లో దేవగురు బృహస్పతి ఉండడం చేత మీకు హంసయోగం ఏర్పడుతుంది. మీకు కార్యాలయంలో అపారమైన గౌరవం, ఉన్నత పదవులు లభిస్తాయి. మీ మాట విలువ పెరుగుతుంది. దీనికి తోడుగా జూలై 26న మీ భాగ్యాధిపతి అయిన శుక్రుడు కూడా పదవింట్లోకి ప్రవేశించడం అంటే మాళవ్య యోగం కారణంగా మీ పనికి ప్రశంసలు కూడా లభిస్తాయి, ప్రమోషన్లు కూడా ఖాయం. మీ రాశి అధిపతి మరియు వృత్తికి అధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉండడం చేత మీ ప్రతి ప్రయత్నం కూడా లాభదాయకంగా మారవచ్చు. ఇది మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి సరైన సమయంగా చెప్పాలి. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా మారుతుంది మరియు సామరస్యంగా కూడా ఉంటుంది. మీ ఏడవ ఇంటి అధిపతి అయిన గురువు వృత్తి స్థానంలో బలంగా ఉండడం చేత మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వారి సలహాలు మీ కెరియర్ పురోగతికి సహాయం చేస్తాయి. అయితే ఏడవ ఇంట్లో శని ఉండడం చేత మీ భాగస్వామితో సంబంధంలో కొంత గంభీరత లేదా బాధ్యతలు పెరగవచ్చు. ఒకరికొకరు సమయం కేటాయించడం ముఖ్యం. వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి సంబంధం కూడా కుదురుతుంది. పాత స్నేహితులను కలుసుకొని ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుందండి. మీ ఆరవ ఇంట్లో రోగస్థానంలో రాహు ఉండడం చేత శత్రువులతో పాటు రోగాలు కూడా మీ దరి చేరవు. మీరు చాలా చురుకుగా ఉత్సాహంగా ఉంటారు. ఏమైనా సరే దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్నప్పటికీ అవి ఈ సమయంలో అదుపులో ఉంటాయి మరియు వాటి నుండి మీరు త్వరగా కోలుకుంటారు. అయితే 12వ ఇంట్లో కేతు ఉండడం చేత కొన్నిసార్లు మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి ఇబ్బందులు పెట్టవచ్చు. ధ్యానం మరియు సరైన విశ్రాంతి తీసుకోవడం ద్వారా మీరు దానిని అధిగమించవచ్చు. వ్యాపారస్తులకు ఇది లాభాల పంట పండించే మాసంగా చెప్పవచ్చు. అమ్మకాలు మరియు లాభాలు గణనీయంగా పెరుగుతాయి. మీ ఏడవ ఇంటి అధిపతి గురువు బలంగా ఉండడం చేత భాగస్వామ్య వ్యాపారాలు చాలా లభిస్తాయి. కొత్త వెంచర్లను ప్రారంభించడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా ఇది ఒక కొత్త ఒప్పందాలు కూర్చుకోవడానికి అత్యంత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మీ వ్యాపారానికి సమాజంలో మంచి పేరు, గుర్తింపు లభిస్తాయండి. ఆర్థికంగా మీరు ఎంతో బలపడతారు కూడా. విద్యార్థులకి ఈ సమయం చాలా విజయవంతంగా ఉంటుంది. మీ రాశి అధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం చేత మరియు జన్మకారకుడైన గురువు కేంద్రంలో గ్రహణ శక్తి పెరుగుతాయి. కష్టపడి చదివి కోరుకున్న ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి, ఉన్నత విద్యలో ప్రవేశం పొందడానికి కూడా ఇది చాలా చక్కటి సమయంగా చెప్పాలి. మీ శ్రమకు తగిన గుర్తింపు అయితే మీకు ఈ సమయంలో లభించబోతోందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే చాలా పద్ధతిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా విడిచిపెట్టారు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది అసలు తెలియదు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసేస్తారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు వీరు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్ద పీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధంగా ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించాక పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు వీరు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.